యాడికిరా?
ఆడ సినిమా తీస్తున్నారంటరా, పోతున్నా. ఆడ పిల్లలు సినిమా తీస్తున్నారంట.
అవునా, అది పిల్లలు చూసే సినిమారా.
అదేరా, పిల్లల సినిమానే తీస్తున్నారంట. వస్తారా లేకుండా నేను పోతున్నా, దా పోదాం.
సరే పద, నేను వస్తా పద.
హే వినయ్, ఏ అశోక్, యాక్టర్స్, మీరు చేసే యాక్టింగ్ కి ప్రభాస్ ప్రభాస్ పొగడాలి పొగడాలి. మెగాస్టార్ పవన్ కళ్యాణ్ చప్పట్లు కొట్టాలి చప్పట్లు కొట్టాలి. అలా ఉండాలి మీ యాక్టింగ్. Okay ready?
అరే భయ్యా, ఫైట్ సీన్ చెప్పురా.
అరే భయ్యా, కొట్లాడే చెప్పురా. నేను దాని గురించి చెప్తున్నాను.
భయ్యా, మళ్ళీ చెప్పు భయ్యా. మోడల్ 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 వినయ్.
ఇలా కొట్టాలి, ఇలా కొట్టాలి, ఇలా కొట్టాలి, ఇలా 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 ఇలా.
అరే బాయ్, ఏ ముత్తునో బాయ్. 203 203.
అరే మాస్టర్, నీ వెనకలే back super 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 super. Thank you, thank you. అరే కెమెరామ్యాన్, ఇట్రా.
అయ్యా నమస్కారం.
తీసే కెమెరా మనకి మాత్రమే కనపడుతుంది. మనం తీసే కెమెరా మనకి మాత్రమే కనబడుతుంది. అరే మాస్టర్, మనం తీసే కెమెరా మనకి మాత్రమే కనబడుతుంది. యో యో మ్యాన్, యో యో మ్యాన్, మనకి మాత్రమే కనబడుతుంది. Go back.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అరే మాస్టర్, మన కెమెరా మనకి మాత్రమే కనబడుతుంది. ఓ ఎస్, మన కెమెరా మనకి మాత్రమే కనబడుతుంది. చూడ్డానికి ఒక్కసారి,
సార్ సార్ సార్, ఏంటి సార్?
చూడ్డానికి ఒక్కసారి.
నాకు అర్థం కాలేదు సార్.
మాస్టర్, ఇది మంచి camera. Thank you, thank you. Let's order roll camera, rolling, action. ఒకటి బిజం కొట్టు. డీజే పాటలతో నూను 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 నూను
Oh my God.
Wow, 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 mind blowing. Super, super, super fantastic.
వావ్ మాస్టర్, ఈ బొక్కల నుంచి చూస్తుంటే ఫెంటాస్టిక్ సార్ మాస్టర్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
కావాలంటే చూడండి. వావ్ వావ్ వావ్, దీనిలో నుంచి బొక్క చాప ఏమీ కనపడలేదు.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ఈ master, wow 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 wow, ఇందులో నుంచి బొక్క తప్పించి ఏమీ కనపడతలేదు.
లోపలేం లేదు, డొల్లా.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
సూపర్.
మళ్ళా ఈ కేక్ కాంప్లెక్స్ అయింది. వాసి బాహుబలి కూడా నేను బాహుబలి సినిమా పెట్టుకుంటా వీళ్ళని అనుకోవాలి.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
ఓకే, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ టైం. బాయ్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.